బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వేదాయపాలెం సమీపంలో ఆర్డీటీ కాలనీలో సిపిఎం కార్యకర్త, యువ నాయకుడు, కళాకారుడు కామ్రేడ్ కె పెంచలయ్యని గంజాయి మాఫియా దారుణంగా హత్య చేసింది. అసాంఘిక గంజాయి గూండాల దాడిలో హత్యకు గురైన పెంచలయ్య మృతి పోలీసులపై ప్రజల ఆగ్రహంకు కారణమవుతోంది. ఇక హత్య చేసింది గంజాయి మాఫియా డాన్ అయిన లేడీ కిలాడి. గంజాయి అమ్మకం చేసే గూండాల గురించి పోలీసులకు ముందే తెలిసినా ఎందుకు గంజాయి మాఫియాని తొక్కి తొక్కి నార తీయలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో వేదాయపాలెంలోని ఆర్డిటి కాలనీలో గంజాయి బారిన పడకుండా యువతను చైతన్యపరుస్తున్నందున ఓర్చుకోలేని గంజాయి వ్యాపారం చేస్తున్న ముఠా ఈ అఘాయిత్యానికి పాల్పడింది. అయితే ఇలాంటి ముఠాలను కఠినంగా అణచివేయటంలో హోమ్ మినిస్టర్, డీజీపీలు నెల్లూరుపై స్పెషల్ ఫోకస్ పెట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక Kallurupalli housing board, Padarupalle, Bhagat Singh colony, Kanuparthipadu, Vanantha Podalakuru road ఏరియాలు గంజాయి మాఫియాకు అడ్డాలుగా మారాయని పోలీసులు ఈ ఏరియాలో స్పెషల్ ఆపరేషన్ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.